హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ లో జరిగే రెండో అతిపెద్ద జాతర అయిన లింగమంతుల స్వామివారి జాతరకు వెళ్తున్నాం. అందుకే మా పాపని రెడీ చేస్తున్నాను. ఇది మేడారం తర్వాత జరిగే రెండో అతిపెద్ద జాతర. ఈ జాతరకి సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది వరకు దర్శనానికి వస్తారు. దీన్ని పెద్దగట్టు జాతర అని కూడా అంటారు. అంతకుముందు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉండేది, ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో ఉంది. ఈ జాతరకి మొత్తం ఐదు రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు. జాతరలోకి ఎంటర్ అయ్యాము ఇప్పుడు. స్వామివారి నిజరూప దర్శనం వీడియోని మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా రిస్క్ చేసి మరీ తీశాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మ్యూట్లో ఉండడం వల్ల మీకు తెలియట్లేదు. ఒకసారి చూడండి జాతర హడావిడి ఎలా ఉందో. ఇదే కోనేరు. ఈ జాతర వంద సంవత్సరాల నుంచి జరుగుతుంది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఐదు రోజులు ఈ జాతర జరుగుతుంది. జాతర జరిగే టైంలో విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే బస్సెస్, హెవీ వెహికల్స్కి ఎలో ఉండదు. అంత ట్రాఫిక్ జామ్ ఉంటుంది ఇక్కడ. ఆ కొండ మీదే దేవుడు ఉన్నాడు. ఇప్పుడు పైకి వెళ్తున్నాం. మా పాప హాయ్ చెప్తుంది చూడండి. శివుడు ఇక్కడ లింగ రూపంలో ఉంటాడు. శివుడికి జంతు బలి ఇచ్చే క్షేత్రం నాకు తెలిసి ఇదే అనుకుంటా. ఇప్పుడే కొబ్బరికాయ కొట్టడం అయిపోయింది. దేవుణ్ణి దర్శించుకోవడానికి లోపలికి వెళ్తున్నాం. అక్కడ లోపలికి వెళ్ళాక ఫైవ్ సెకండ్స్ కూడా చూడనివ్వరు. ఇదే నిజరూప దర్శనం చూడండి. బ్యాంగిల్స్ తీసుకుందామని వచ్చాము. చూడండి ఎంత బాగున్నాయో. చూస్తుంటే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కానీ రేట్స్ మాత్రం బీభత్సంగా ఉన్నాయి. నెక్స్ట్ బాల్ గేమ్ కూడా ఆడాము. అది చాలా సరదాగా ఉంది. ఫిఫ్టీ రూపీస్కి సిక్స్ బాల్స్ ఇస్తారు. సిక్స్ బాల్స్ ఏ నెంబర్ మీద పడతాయో వాటి టోటల్ కౌంట్ చేసి ఆ నెంబర్ మీద ఉండే గిఫ్ట్ మనకిస్తారు. మా వాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు ట్రై చేశారు. టోటల్ నైన్టీన్ వచ్చింది. మా హస్బెండ్ ఫస్ట్ నుంచి బుట్ట తప్ప మనకి ఏం రాదు అని అంటూనే ఉన్నారు. అలానే చివరికి మాకు ఆ బుట్టే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో మా బుట్ట.
నెక్స్ట్ పిల్లలు మినీ హెలికాప్టర్ ఎక్కారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎక్కడమైతే ఎక్కారు కానీ నెక్స్ట్ మళ్ళీ దిగేటప్పుడు ఎంత ఏడ్చారో, మళ్ళీ ఇంకో రౌండ్ తిరుగుతాం ఇంకో రౌండ్ తిరుగుతామని. మా చిన్న పాప రాలేదు ఇంకా, తను వచ్చి ఉంటే ఇంకా ఏడ్చేది, ఇంకా బీభత్సంగా అల్లరి చేసేది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పడుకుందని సర్లే అని అక్కడే ఉంచి మేమే వచ్చాము. ఆల్రెడీ ఇద్దరు కూర్చున్నారు. అద్వైత మా మర్ది కూతుర్ని కూడా కూర్చోబెట్టుకుంది. భలే కూర్చోబెట్టుకొని తిరిగింది, ఎంజాయ్ చేసింది. వాళ్ళు నిజంగా హెలికాప్టర్ ఎక్కినట్టే ఫీల్ అయ్యారు. స్లైడర్ వచ్చింది చూడండి. ఇక దీని గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అద్వైతకు చాలా ఇష్టం దీని మీద ఆడడం అంటే. హాఫ్ అన్ అవర్ అయినా ఆగకుండా ఆడుతుంది. మా బబ్లీ వచ్చి ఉంటే ఇంకా అసలు వన్ అవర్ అయ్యేది ఇద్దరిని దింపడానికి. అద్వైత కోసం టూ టైమ్స్ తీసుకున్నాం ఈ టికెట్. అసలు ఎంత దిగమని రమ్మన్నా రావట్లేదు వాళ్ళు. మాకే కాళ్ళు నొప్పులు వేసాయి నిలబడి నిలబడి. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇలాంటి గేమ్స్ ఉంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇదే ఇంకా లాస్ట్ రౌండ్ అని చెప్పేసి ఆగారు. ఓకే అయిపోయింది ఇంకా స్లైడర్ మీద. బ్రేక్ డ్యాన్స్ ఎక్కాం మేము. నాకు బ్రేక్ డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ప్రతిసారి బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా ఎక్కుతాం. వీడియో తీస్తుంటే మా హస్బెండ్ అసలు ఎక్కడ నేను నా ఫోన్ పడేస్తాను అని తన ప్రాణం అంతా ఫోన్లోనే ఉంది, ఆపు ఆపు అని. అయినా కూడా నేను ఆపకుండా తీశాను. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.